Hello my well wishers, నమస్తే. Welcome to my video. This video is sponsored by BuyMote shopping app. BuyMote shopping application is one of the online shopping app. Thank you. Friends, ఏ పని చేసినా ఏకాగ్రతతో చేయాలంటారు. ఏకాగ్రత లేకుండా చేసే పని ఫలితాలనివ్వదు. విద్యార్థులు పరీక్షల కోసం చదువుతున్నా, ఉద్యోగులు ఏదైనా ప్రాజెక్టులో పనిచేస్తున్నా, లేదా ఒక పనిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నా ఏకాగ్రత అనేది ముఖ్యం. మనం మన పనిలో పెట్టే ఏకాగ్రతనే మన పనితీరును మెరుగుపరుస్తుంది, ఉత్పాదకతను. ఏకాగ్రతను పెంచే 9 బ్రెయిన్ ఎక్సర్సైజ్లు. మెమొరీ గేమ్స్ ఆడడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. Sudoku, crosswords, card matching games ఆడితే మెదడు పనితీరు బాగుంటుంది. మైండ్ ఫుల్ బ్రీతింగ్ను ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడంతో ఒత్తిడి తగ్గుతుంది. రోజుకి 5 నుంచి 10 నిమిషాల పాటు మైండ్ ఫుల్ బ్రీతింగ్ చేస్తే మెదడు పనితీరు మెరుగుపడుతుంది. విజువలైజేషన్ టెక్నిక్స్ ఫాలో అయితే మెదడు పనితీరు మెరుగుపడుతుంది. చదివిన అంశం ఎక్కువసేపు గుర్తుంటుంది. బ్రెయిన్ ట్రైనింగ్ యాప్స్ ఫాలో అవుతూ వ్యాయామాలు చేస్తే అభిజ్ఞా పనితీరు మెరుగుపడుతుంది. ఏ గేమ్స్ ఆడితే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెరుగుతాయి. క్రమం తప్పకుండా ధ్యానం చేయడం వల్ల అభిజ్ఞా పనితీరు మెరుగుపడుతుంది. ఏకాగ్రత రెట్టింపవుతుంది. వ్యాయామం. వ్యాయామం చేస్తే మానసిక, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. యోగా, ఏరోబిక్ వ్యాయామం చేయడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. 20 నుంచి 30 నిమిషాల పాటు వ్యాయామం చేస్తే నిత్యం అలర్ట్గా ఉండొచ్చు. విరామాలు. పనిచేసే లేదా చదివే సమయంలో ప్రతి 25 నుండి 30 నిమిషాలకు ఒకసారి బ్రేక్స్ తీసుకోవాలి. ఇలా చేయడంతో ఉత్పాదకత పెరుగుతుంది. జర్నలింగ్. ఏకాగ్రతను పెంచుకునేందుకు జర్నలింగ్ మంచి ఆప్షన్. జర్నలింగ్ చేస్తే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. Positive self talk. ఏకాగ్రతను పెంచుకునేందుకు పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది చాలా అవసరం. పాజిటివ్ సెల్ఫ్ టాక్ వల్ల ఒత్తిడి తగ్గుతుంది. Okay friends, విద్యార్థులకే కాదు, ఉద్యోగినులు, గృహిణులకు ఏకాగ్రత ముఖ్యమంటున్నారు నిపుణులు. చేసే పనిని మధ్యలోనే ఆపేయడం లేదా పూర్తి చేసిన పనిలోనూ. ఓకే ఫ్రెండ్స్, ఏకాగ్రతకు సంబంధించిన ఈ టెక్నిక్స్ను ఫాలో అవుతూ మీరు మీ జీవితంలో మీ ఆశయాలకు అనుగుణంగా సక్సెస్ వైపు దూసుకెళ్లాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thank you for watching my video.